హలో అండి అందరికీ, welcome to home melodies. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన దోసకాయ పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఇది వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇక రెసిపీలోకి వెళ్ళిపోదామా? దీనికి కావాల్సిన పదార్థాలు 3 దోసకాయలు, 20 నుంచి 15 పచ్చిమిరపకాయలు. నేను ఇక్కడ పండు పచ్చిమిరపకాయలను తీసుకున్నాను. పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, 2 వెల్లుల్లి రెప్పలు ఇవన్నీ నూనెలో వేయించుకోవాలి. తక్కువ మంటపై సిమ్లో వేయించుకోవాలి. నేను ఇక్కడ పచ్చిశనగపప్పు, మినపప్పు వేసాను కదా, వాటి ప్లేస్లో వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇవి వేగాక తీసి ప్లేట్లో తీసుకోవాలి. సిమ్లోనే తక్కువ మంటపై వేయించుకోవాలి. ఆ నూనెలోనే ఇంకా నువ్వులను తీసుకున్నాను. నువ్వులను కూడా సిమ్లోనే వేయించుకోవాలి. లేదు అంటే గ్యాస్ ఆఫ్ చేసుకొని ఆ వేడితోనే సరిపోతుంది. నువ్వులు వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దాంట్లోనే పచ్చిమిరపకాయలను వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగాక అవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దోసకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, నేను గింజలు తీసుకోవట్లేదు. గింజలు అవసరమైతే గింజలు ఇష్టమైన వాళ్ళు గింజలు కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగానే ఉంటుంది. నేను ఇక్కడ వేయలేదు. ఈ ముక్కలను అదే మూకుడిలో దోసకాయ ముక్కలను అన్నిటిని వేయించుకోవాలి. దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 10 to 15 minutes సిమ్లో మగ్గబెట్టుకోవాలి. బాగా వేగ అవసరం లేదు. తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ 4 టమాటోస్ తీసుకున్నాను. ఆ టమాటా ముక్కలను కూడా దీంట్లో వేసుకొని మగ్గబెట్టుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసుకొని దాంట్లోనే మగ్గబెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత తీసి మిక్సీ జార్లో వేసుకుంటే పచ్చడి తయారైపోతుంది. దీనికి తాలింపు వేసుకుంటే వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంగువ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి.
ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.